పిల్లల్లో ఉన్న సృజనాత్మకత వెలికి తీసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాలు చిత్తశుద్ధితో అమలు చేసి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేయాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా సర్వశిక్ష అభియాన్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి స్కిల్ పోటీలు జరిగాయి. జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలల విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీకాకుళం ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ దేశంలో విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు తీసుకువచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు వినూత్న రీతిలో అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నారని, ఒక పక్క చదువు, మరోపక్క ఉపాధి లక్ష్యంగా విద్య లక్ష్యంగా ప్రమాణాలు సాగుతున్నాయని అన్నారు.
జిల్లా నలుమూలల నుండి అన్ని రకాల స్కూల్స్, మోడల్ స్కూల్స్ కానీ, అలాగే వెల్ఫేర్ స్కూల్స్ కానీ, కేజీబీవి, అలాగే జీజీహెచ్, జడ్పీ స్కూల్స్, అన్ని స్కూల్ నుండి కూడా రావడం జరిగింది పిల్లలందరూ. వాళ్ళకి గౌరవ విద్యాశాఖ మంత్రులు లోకేష్ అన్న గారు మొదటి నుండి ఆయన ఆ శాఖ మంత్రిగా తీసుకుంటున్నప్పటి నుండే చెప్తూ వస్తున్నారు, విద్యా ప్రమాణాలను మెరుగుపరచాలని, అలాగే దాంట్లోనే భాగంగా స్కిల్స్ని పెంపొందించాలి పిల్లల్ని స్కూలింగ్ ఏజ్లోనే చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా యూనిఫామ్ దగ్గర నుండి, వాళ్ళకి ఇస్తున్న ఫుడ్ దగ్గర నుండి, వాళ్ళ పాఠ్య పుస్తకాల నుండి, లోపల ఉండే ఆ పాఠ్యాంశాలలో ఉండే సబ్జెక్ట్ నుండి కానీ ప్రతి విషయంలో కూడా ఎంతో జాగ్రత్త తీసుకుని ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా, ఎటువంటి పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ రాకుండా పిల్లలందరికీ మంచి స్కిల్స్ ఉన్న విద్యార్థులుగా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న రంగాల్లో తీర్చిదిద్దడానికి 10 రకాలైనటువంటి స్కిల్స్ ప్రోగ్రామ్స్ని స్కూల్స్లో ప్రవేశపెట్టడం జరిగింది. వొకేషనల్ ట్రైనర్స్ని కూడా ఇంట్రడ్యూస్ చేసి వారి ద్వారా పిల్లలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు పిల్లలందరూ కూడా వారి వారికి ఇష్టమైన రంగాల్లో దానికి సంబంధించిన మోడల్స్ని తయారు చేసుకొని వచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టడం జరిగింది. చాలా ఎంతో టాలెంటెడ్గా వాళ్ళు ఎంతో బాగా ఇక్కడ మాట్లాడుతూ వాళ్ళు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో మాకు అనిపిస్తుంది పిల్లల్లో ఎంత టాలెంట్ ఉందా అని. సో ఈ టాలెంట్ని వెలికి తీయడానికి ఇలాంటి స్కిల్స్ కాంపిటీషన్ ప్రోగ్రామ్స్ చాలా ఉపయోగపడతాయి. ఇది కేంద్ర ప్రభుత్వ సహకారంతో గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్న గారు చేపట్టిన ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ మొదటి నుండి కూడా ఒక వినూత్నంగా కార్యక్రమాలు చేస్తూ వికసిత్ భారత్ కానీ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ 2047.